నిన్ను ప్రేమించడానికి తన చేయి చాపుతున్నాడు, తన చెయ్యి చాపుతున్నాడు. కానీ ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, కానీ నువ్వు ఆయన్ని ప్రేమించట్లా. ఆయన నీ కొరకు చేయి చాపుతున్నాడు, కానీ చాలామంది ఆయన చేయి పట్టుకోవట్లేదు, ఆయన్ని ప్రేమించట్లా, ఆయన ప్రేమించట్లేదు. ఇదిగో ఇది డబ్బు అనుకోండి, యేసయ్యేమో నీ కోసం చేయి చాచుతుంటే నువ్వేం చేస్తున్నావు? ఈ చేయి పట్టుకోకుండా, ఇదిగో యేసయ్యేమో నీ కోసం చేయి చాచుతుంటే నువ్వేం చేస్తున్నావు? డబ్బును కాగలిచ్చుకున్నావు. ఇంకొకరు మీరే పేరు పెట్టండి, లోకం ఇచ్చే సెకండ్ ఇచ్చే. ఏం చేసావు? లోకానికి సెకండ్ ఇచ్చావు. పక్కకు. ఇదేంది? దురాశలు అనండి. హల్లెలూయా. అమ్మా దురాశలు, ఈ దురాశలకు చేతులు ఇచ్చావు. ఇదిగో లోక స్నేహాలకు చేయించావు. నువ్వు ఇవ్వాల్సింది ఎవరికి? దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, కానీ తిరిగి ఆయన దగ్గరకు ప్రేమ రావట్లేదు. ప్రేమించేవాడికి ప్రేమ దొరకట్లేదు. ఈ రోజున నీవు గనక దేవుని చేయి పట్టుకోగలిగితే, దేవుని గనక నువ్వు ప్రేమించగలిగితే, దేవుని మీద ఆనుకోగలిగితే, ఎన్ని శోధనలు వచ్చినాయి ఇట్రా చూడండి, ఎన్ని శోధనలు వచ్చి దేవుని ప్రేమలో నుంచి నిన్ను ఎడబాపాలని చూసిన, గట్టి పట్టుకో. దేవుని ప్రేమలో నుంచి ఎడబాపాలని చూసిన నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు కనుక ఎవడొచ్చి నిన్ను పక్కకు నెట్టేయాలన్నా నువ్వు పడవు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు. హల్లెలూయా. దేవుణ్ణి ప్రేమిస్తున్నావు కనుక సమస్తం నీ కొరకు సమకూర్చబడుతుంది. రండి. రండి బిడ్డ. ఇదిగో డబ్బు నీ కోసం సమకూర్చబడుతుంది, డబ్బు నీ కొరకు సమకూర్చబడుతుంది, నీ వెనకాలే ఉంటుంది. It will follow you. డబ్బు సమకూర్చబడుతుంది, ఆరోగ్యం సమకూర్చబడుతుంది, నీకు ఏమేమి కావాలో సమకూర్చబడుతుంది, నీ ఆశ ఏంటో సమకూర్చబడుతుంది. ఇవన్నీ కూడా వరుసగట్టి నిలబడుతుంది నీ కోసం. స్తోత్రం చెప్పండి గట్టిగా. నీ కొరకే నీ వెనకాలే వస్తా ఉంటే, నువ్వు దేవుని ప్రేమిస్తా ఉంటే, దేవుని ప్రేమలో నిలిచి ఉంటా ఉంటే డబ్బు నీ వెనకాలే ఉంటుంది. ఆశీర్వాదం, ఆరోగ్యం, ఆనందం, ఇన్ని నీ వెనకాలే. ఇంకా నీకేం కావాలి? ఇంకా రాసుకో, ఇంకా రాసుకో. నువ్వు దేవుని ప్రేమిస్తే చాలు, నువ్వు రాసుకున్న లిస్ట్ అన్ని వరుసలో నిలబడతాయి. చప్పట్లు కొడుతూ యేసయ్యను మహిమపరచండి.